నమస్కారం. నా పేరు గోపాలకృష్ణ నాయుడు. మనం హిట్ టీవీ వీక్షకుల కొరకు సాముద్రిక శాస్త్రంలో అనేక విషయాలు చర్చించుకుంటున్నాం. దీనిలో భాగంగా బీజాలు, రేఖలు రేఖలు ఎన్ని విధాలుగా ఉండొచ్చు అనేటువంటిది మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇప్పుడు జీవిత రేఖ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ జీవిత రేఖ ఈ బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో ప్రారంభమయ్యి ఈ బొటన వేలు దిగువ భాగంలో ఉండేటువంటి శుక్రస్థానము, ఇక్కడ కుజస్థానము రెండు, ఈ రెండిటిని ఆక్రమించి దీన్ని చుట్టి అరచేతిలో ఉండేటువంటి ఒక పెద్ద రేఖగా మనం దీన్ని గమనిస్తాము. ఈ రేఖ స్పష్టంగా అంటే ఈ చివరి వరకు ఇలా కంకణ రేఖలు, ఇక్కడ కంకణ రేఖలు ఉంటాయి. ఈ కంకణ రేఖలకు అంచు వరకు అంటే ఈ చేతిలో బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో ఉండేటువంటి అంచు నుండి ఇది చుట్టి దృఢంగా, స్పష్టంగా, లోతుగా, కాంతివంతంగా ఈ బొటనవేలు దిగువ భాగం వరకు విస్తరించినప్పుడు ఇది ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, తను చేసేటువంటి పనులలో నిబద్ధతని, దృఢత్వాన్ని, కుటుంబ బంధుత్వ సంబంధ బాంధవ్యాల్లో తాను తీసుకునేటువంటి వారితోటి కలిసి మమేకమై చేసేటువంటి పనుల్లో సామర్థ్యాన్ని, నిలకడ స్థితిని తెలియజేస్తుంది. ఇలాగ దృఢంగా ఉన్నటువంటి వ్యక్తులు లోతుగా ఉండాలి, రేఖ కాంతివంతంగా ఉండాలి. ఉదాహరణకు మనం ఒక కాలువ, కెనాల్ అంటాము. మనం నది నుంచి పంటలకు, చేలకు కాలువలను తీసుకువెళ్తాం. ఆ కాలువ లోతుగా ఉండి ఓ స్పష్టమైనటువంటి అంటే వంక వంకర్లు లేకుండా ఖచ్చితంగా అది కొనసాగినప్పుడు నీటి ప్రవాహము అది ఖచ్చితంగా మనకి చేరవలసిన చోటకి చేరుతుంది, నిలబాటుగా ఉంటుంది, నిండుగా. మనం దాంట్లో రవాణా సౌకర్యాలు కూడా మనం చేస్తూ ఉంటాం. అంటే పడవలు, లాంచీలు కూడా కాలువల్లో వెళ్తూ ఉంటాయి. అంటే తగిన లోతు ఉన్నప్పుడు అంటే అది సమగ్రంగా మన వివిధ పనులకి ఏ విధంగా ఉపయోగపడాలో అలాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ప్రవాహము అంటే లైఫ్ లైన్ అంటాం దీన్ని, జీవనరేఖ, జీవిత రేఖ, ayushu rekha, ఆయుర్దాయ రేఖ, ఇన్ని విధాలుగా మనం పిలుస్తున్నటువంటి రేఖ స్పష్టంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇక్కడ జీరో అనుకున్నప్పుడు మనం ఈ చివరికి వచ్చేసరికి ఇది వంద సంవత్సరాల జీవితాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇది క్రమంగా మూడు భాగాలుగా, అంటే బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము. దీన్ని మనం మూడు భాగాలు చేసుకున్నప్పుడు అంటే వంద సంవత్సరాలని మనం సుమారుగా నాలుగు విభాగాలు చేసుకున్నప్పుడు ఇరవై ఐదు, యాభై, డెబ్భై ఐదు, వంద. అంటే బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, ఈ నాలుగిట్లో దీన్ని మూడు భాగాలు చేసినప్పుడు సమాన భాగాలు కాకుండా ఈ ఇరవై ఐదు సంవత్సరాల వరకు బాల్యము అంటే యవ్వనంలోకి అడుగుపెట్టేటువంటి ప్రధాన ఇక్కడ వరకు తీసుకుంటే, ఇక్కడి నుంచి తర్వాత యాభై, డెబ్బై ఐదు ఇదంతా కూడా యవ్వనము, స్థిరమైనటువంటిది, వృద్ధాప్యంలోకి ప్రవేశించిన ప్రారంభ వృద్ధాప్యం. డెబ్బై తర్వాత వంద. మనం ఇలా విభజించుకున్నప్పుడు సాధారణంగా ఈ బాల్యము స్టార్టింగ్లో ఈ రేఖ కొంచెం చెదిరినట్లు ఉంటుంది, ఇక్కడి నుంచి దృఢంగా ఉంటుంది. ఈ చివరికి వచ్చినప్పుడు ఇది క్రమంగా సన్నబడుతూ లేదా ఇలాగ చీలికలుగా మారి బలహీనపడి ఈ చివర అంతమవుతుంది. అంటే డెబ్భై డెబ్బై తర్వాత సహజంగానే శారీరక పటుత్వం తగ్గి బలహీనపడి అది కొనసాగిందనుకోండి, ఇంతవరకు వయసు రీత్యా వచ్చేటువంటి సమస్యలే తప్ప ఈ మొత్తం జీవితంలో ఇది దృఢంగా ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సమస్యలకి తావుండదు. ఆ వ్యక్తి తన జీవితాన్ని వంద సంవత్సరాలు సమర్థవంతంగా జీవించి తను స్థిరమైనటువంటి భావాలతోటి ఉపయుక్తమైనటువంటి సంబంధ బాంధవ్యాలతోటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ జీవిత రేఖ వేరే విధంగా ఎలా ఉంటుందో తదుపరి మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.